అందరికీ నమస్తే, welcome to Mukunda vlogs. ఈరోజు మనము వెయ్యి సంవత్సరాల పైన చరిత్ర ఉన్న దేవాలయం గురించి తెలుసుకుందామండి. ఆ దేవాలయమే కపిల తీర్థం. ఈ దేవాలయంలో పరమేశ్వరుడు కపిలేశ్వర స్వామిలా, పార్వతీదేవి అమ్మవారు కామాక్షిదేవి అమ్మవారులా మనకు దర్శనమిస్తారు. బస్టాండ్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం వస్తుందండి. దేవాలయ చరిత్రకు వస్తే పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదట రాజేంద్ర చోళుని కాలంలో ఈ ఆలయం నిర్మాణం జరిగింది అని చరిత్ర కూడా ఆధారాలు చూపిస్తుంది మనకి. స్థల పురాణం ప్రకారం కృతయుగంలో కపిల మహర్షి అనే ముని పరమేశ్వరుడి కోసం ఘోర తపస్సు చేశారట. ఆ తపస్సుకు మెచ్చి భూమి కింద పాతాళం నుంచి భూమిని చీల్చుకొని ఇక్కడ ఆ కపిలేశ్వర స్వామి వెలిశారు అని స్థల పురాణం చెబుతుంది. కపిల మహర్షి తపస్సు చేసిన కారణంగా ఈ కపిలేశ్వరుడు ఇక్కడ కొలువైనందున పరమేశ్వరుడికి కపిలేశ్వరుడి అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడ ఉన్న లింగం పేరు కూడా కపిల లింగంగా పిలుస్తారు. అలానే శక్తికి స్వరూపిణిగా కామాక్షిదేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారండి. పార్వతీ పరమేశ్వరులు కపిలేశ్వర కామాక్షిదేవి సమేతంగా కొలువై భక్తులకు దర్శనమిస్తారు. ఇక ఇక్కడ కోనేటికి నలువైపులా మెట్లను నిర్మించి భక్తులు క్షేమంగా స్నానాలు ఆచరించేలా దేవాలయం వాళ్ళు అమర్చారు. ఇక ఆ కోనేటికి నీరు తిరుమల కొండ మీద నుంచి దాదాపు ముప్పై అడుగుల ఎత్తు నుంచి కిందకు జలపాతంలా పారుతూ ఉంటుంది. కోనేటికు అలానే కోనేటికి భక్తులు కూడా నేరుగా స్నానాలు ఆచరిస్తారు. అలానే ఈ జలపాతాన్ని, ఈ తీర్థాన్ని కపిల తీర్థంగా పిలుస్తారు. ఇక్కడ ఈ జలపాతం అందరినీ చాలా చక్కగా ఆకట్టుకుంటుంది. వర్షాకాలంలో అయితే ప్రకృతి ఇంకా చాలా బాగుంటుంది. ఇక జలపాత దృశ్యాలు, చల్లటి వాతావరణం, మళ్ళీ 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 దేవాలయానికి రావాలి అనే ఆలోచన భక్తులకు ఖచ్చితంగా కలిగిస్తుందండి. ఇక ఆలయ విశేషాలకు వస్తే మనకు మొదటగా అభయ ఆంజనేయ స్వామి దేవాలయం దర్శనమిస్తారు. ఆ తర్వాత వెంటనే తులసీవనం చూడవచ్చు. ఆ తర్వాత ఒక గోడ పైన పన్నెండు జ్యోతిర్లింగాలు చిత్రీకరించుంటారు. ఆ పైనే అందమైన పచ్చని చెట్లతో తోట ఉంటుందండి. ఆ తర్వాత కపిలేశ్వర స్వామి ఆలయం రాకమునుపే నమ్మల్వార్ అనే ఆళ్వార్ స్వామి గుడి కనిపిస్తుంది. భక్తులు ముందుగా ఆళ్వార్ స్వామి దేవాలయం దర్శించుకున్న తర్వాతే కపిలేశ్వర ఆలయానికి వెళ్తారు. అలానే ఇక కొంచెం ముందుగా వెళ్తే లక్ష్మీనారాయణ స్వామి లక్ష్మీదేవి సమేతుడై దర్శనమిస్తారు. ఇక కుడి పక్కన కపిలేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది. కపిలేశ్వర స్వామి దర్శనంకి మునుపే మనము శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఉప ఆలయం దర్శించుకుంటాము.
ఆ తర్వాత కపిలేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. కపిలేశ్వర స్వామి ఆలయం ధ్వజస్తంభానికి నాలుగు దిక్కులలో త్రిశూలం, సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి, పార్వతీమాత నాలుగు దిక్కులా చెక్కబడి ఉంటుందండి. ఇక ధ్వజస్తంభం ఎదురుగా బోలాశంకరుడు, ముక్కంటి గలవాడు, అభిషేక ప్రియుడు కపిలేశ్వర స్వామి లింగం మనకు దర్శనమిస్తుంది. చూడడానికి చక్కని పూల అలంకరణతో స్వామివారిని లింగ రూపంలో దర్శనం దక్కుతుందండి మనకి. ఆ తర్వాత లింగమైన ఆవు అనగా బ్రహ్మదేవుడు ఆవు రూపంలో పాలతో అభిషేకం చేస్తున్న అలానే కపిల మహర్షి కూడా ముగ్గురిని ఒకే చోట కొలువయ్యేలా చేశారు. ఆ తర్వాత కామాక్షిదేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారిని కూడా కపిలేశ్వర స్వామిలా చక్కగా పూలతో అలంకరించారండి. చక్కని చీరతో వజ్రాల ఆభరణాలతో అమ్మవారిని అలంకరించారు. అమ్మవారు కలకలలాడుతూ మనకు దర్శనమిస్తారు. మహిమాన్వితమైన కామాక్షిదేవి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత బయటికి వస్తూనే ఎడమ ప్రక్కన శ్రీ దక్షిణామూర్తి స్వామివారు, శ్రీ కాలభైరవ స్వామి, అలానే మహాగణపతి, శ్రీ మహాశాస్త్రి, మహాకాల విశ్వేశ్వర స్వామి లింగం, శ్రీ ఉమామహేశ్వర స్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి, ప్రమద గణపతి స్వామి, శ్రీ శివసూర్య స్వామి విగ్రహం బయటకు వస్తూనే విగ్రహాలన్నీ మనకు కనిపించేలా అమర్చారండి. భక్తులు చక్కగా అన్నీ దర్శించుకొని బయటికి వస్తారు. ఆ తర్వాత నటరాజస్వామి దర్శనం కూడా దక్కుతుంది. ఆలయం బయటికి వస్తూనే ఎడమ ప్రక్కన దర్శనమిస్తారు. ఆ తర్వాత కుడి ప్రక్కన సుబ్రహ్మణ్య స్వామి ఉప ఆలయం ఉంటుంది. దక్షిణ దిక్కున శ్రీ వేణుగోపాల స్వామి వారు రుక్మిణి దేవి సత్యభామ సమేతంగా అద్భుతమైన అందమైన అలంకారంతో దర్శనమిస్తారు. బయటకు వస్తూనే నాగపడగల విగ్రహాలు అన్నీ ఉంటాయి. రావి చెట్టు కింద దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న శివలింగాలకు జలాభిషేకం భక్తులు చేస్తూ ఉంటారండి. అలానే దీపాలు కూడా వెలిగిస్తుంటారు. ఇక్కడే భక్తులు టెంకాయలు కూడా కొడుతూ ఉంటారు. బిల్వపత్రాలు, పూలు, టెంకాయలు అన్నీ సమర్పించుకుంటారు. ఇక గుడి ఆలయంలోని కోటి లింగేశ్వర ఉప ఆలయం కూడా చూడవచ్చు. ఆ తర్వాత నవగ్రహాలను కూడా అమర్చారు. కపిలతీర్థ దేవాలయానికి దర్శనం టికెట్ ఐదు రూపాయలండి. లేక సర్వదర్శనం కూడా మనకు ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవచ్చు. కపిలతీర్థ దేవాలయం దర్శన వేళలు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మళ్ళీ మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి ఎనిమిది ఎనిమిది ముప్పై వరకు దర్శన వేళలు ఉంటాయి.
కపిలతీర్థ దేవాలయం ఉదయం ఐదు గంటల నుంచి మొదలు సుప్రభాత సేవ, ఆ తర్వాత స్వామివారికి అభిషేకం, స్వామివారికి అలంకారం, మళ్ళీ భక్తులకు దర్శనం యథావిధిగా జరుగుతూనే ఉంటుంది. సహస్రనామార్చనలు, అలానే లలితా సహస్రనామార్చనలు, ఇంకా చివరగా రాత్రికి ఎనిమిది గంటలకు ఏకాంత సేవ కూడా జరుగుతుంది. శ్రీ కపిల తీర్థస్వామి ఆలయంలో పండుగలు ఘనంగా జరుగుతాయండి. వినాయక చవితి, మహాశివరాత్రి, సంక్రాంతి, అలానే ఉగాది, కార్తీక పౌర్ణమిలలో, అలానే కార్తీక మాసంలో ఈ రోజులలోనే కాకుండా సోమవారాలు కూడా చాలా ఘనంగా కపిలేశ్వర స్వామి దేవాలయంలో పూజలు జరుగుతూ ఉంటాయి. కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు చాలా ఘనంగా జరుగుతాయి. పార్వతీ పరమేశ్వరులకు చక్కగా అలంకరించి ఊరేగింపు చేస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు చూడ్డానికి, దర్శించుకోవడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి. మీరు కూడా తిరుపతికి వెళ్ళినప్పుడు లేక తిరుమలకు వెళ్ళేటప్పుడు, తిరుమల నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు కానీ కపిలతీర్థ దేవాలయం ఉన్న కపిలేశ్వరుడిని అలానే కామాక్షి దేవి అమ్మవారిని దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. ఏవైనా తప్పులుంటే క్షమించండి. అలానే మరిన్ని ఇలాంటి దేవాలయాలు వీడియోస్ కోసం ముకుంద వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Mukunda vlogs. మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thanks for watching Mukunda vlogs.